Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మనకు మూడు విడతల డబ్బులను, అంటే మూడు ఎకరాలకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేసింది. మరి మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. మరి డబ్బులు ఎందుకు విడుదల చేయలేకపోయింది, ఏంటి కారణాలు అనే విషయాలన్నీ కూడా మనకు ఇక్కడ వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ తేదీన ఈ రోజు నుంచి కూడా మనకు ఈ యొక్క అన్నద పిఎం కిసాన్ అలాగే రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని నేను ఇక్కడ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి మనకు ఏ తేదీ నుంచి ఈ యొక్క నాలుగు ఎకరాల వారికి పైసలు పడుతున్నాయి, మరి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏం చెప్పింది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు తప్పకుండా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అది ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు యొక్క అప్డేట్ అయితే తీసుకుని తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం మూడు ఎకరాలకు మాత్రమే పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసి మిగిలినటువంటి వారికి డబ్బుల విడుదలలో ఆలస్యం అయితే చేస్తుందన్నమాట. ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులైతే లేవు, అంటే పైసలు అయితే లేవన్నమాట. ఈ పైసలు లేకపోవడంతో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది జమ కాకుండా అలాగే ఆగిపోతూ ఉన్నాయన్నమాట. ఇక ఎందుకు ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం వేయలేకపోతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం ఎప్పుడూ కూడా ముందైతే ఉండేది. కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రైతులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మూడెకరాలకు మాత్రమే పైసలు ఇచ్చి మిగిలినటువంటి వారికి పైసలు ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క పథకం పైన స్పష్టంగా ఉన్నారు. తప్పకుండా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ ముప్పై ఒకటిలోపు ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయా రావా అనే విషయాలను మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఈ నెల ముప్పై ఒకటిలోపు తప్పకుండా డబ్బులు అయితే వేస్తామని సీఎం గారు ప్రకటించారు. కాబట్టి తప్పకుండా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కూడా పైసలు పడుతూ ఉన్నాయి. మరి ఈ పైసలు కూడా మనకు చాలా మందికి డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఈ డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది డబ్బులు అయితే పడలేదని కామెంట్లు అయితే చేశారు, మనకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా మనకు త్వరలోనే ఇబ్బంది లేకుండా మేము మనకు ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. పిఎం కిసాన్కి సంబంధించి కానీ, రైతు భరోసాకు సంబంధించి కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోమని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అనేక పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్రం సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది చెప్తారు. అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన.